రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవ సందర్భంగా వరంగల్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో పోచమ్మ మైదానం నుండి ఎంజీఎం ఆసుపత్రి వరకు నిర్వహించిన 2 కిలోమీటర్ల ద్విచక్ర వాహన ర్యాలీని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జోషితో కలిసి మంత్రి ప్రారంభించారు. స్వయంగా మంత్రి కొండ సురేఖ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపారు. ఈ సందర్భంగా పత్రికా మీడియా ప్రతినిధులకు హెల్మెట్లను మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండ సురేఖ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ను తప్పకుండా ధరించాలని, మద్యం సేవించి వాహనాలను నడపవద్దని, వాహనం నడిపే క్రమంలో సీట్ బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంజీఎం సూపరింటెండెంట్ మురళి, నెహ్రూ యువ కేంద్ర అధినేత అన్వేష్, పోలీస్ శాఖ, సంబంధిత శాఖల అధికారులు, జర్నలిస్టులు, స్వచ్ఛంద సంస్థలు తదితరులు పాల్గొన్నారు.
మనం చూస్తా ఉన్నాము ఎన్ని యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. యాక్సిడెంట్స్ అవడమే కాదు, స్పాట్ డెడ్ అవుతా ఉన్నారు. దానివల్ల కుటుంబాలు కుటుంబాలు కూడా నలుగురేసి ఐదుగురేసి చనిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు అజాగ్రత్తగా వచ్చినప్పుడు జరిగే అనర్థాలే ఎక్కువగా ఉంటా ఉన్నాయి. కాబట్టి మరి టూ వీలర్స్ వాళ్ళు అయితే మరీ నెగ్లెక్టెడ్ గా అడ్డదిడ్డంగా వెళ్ళిపోతా ఉంటారు, ట్రిపుల్ రైడింగ్ లో వెళ్తా ఉంటారు, వితౌట్ హెల్మెట్ వెళ్తా ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. ఫోన్లు మాట్లాడుకుంటూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. వాళ్ళను రోజు కోల్పోతా ఉన్నాం. కాబట్టి మన ప్రాణం ఒక్కటి, మనం ఒక్కరమే కాదు, మన వెనకాల మన కుటుంబం ఉంటది, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం లేకపోతే వాళ్ళు తెల్లారి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచించుకొని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఒక వారోత్సవాలు అన్నదాన్ని ఒక మంత్ వరకు కూడా ఈరోజు పొడిగిచ్చారు అంటే దీని ఇంపార్టెన్స్ ఏంటో అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, నాకు ఒక కుటుంబం ఉంది, నేను బాగా ఉంటేనే నా కుటుంబం బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళాలి. పిల్లలు, యూత్ పిల్లలు కూడా మీరు వెళ్ళేటప్పుడు మా అమ్మ నాన్న ఉన్నారు, నన్ను కని పెంచారు, నా మీద ఆశలు పెట్టుకున్నారు, నేనేమన్నా అయితే వాళ్ళు మరి భరించలేరు, వాళ్ళు జీవితాంతం బాధపడతారు అనేటువంటి ఒక మరి ఆలోచనతోటి వాళ్ళు కూడా హెల్మెట్స్.